అందరికీ నమస్కారం. ఈరోజు నేను పాడబోయే పాటలు దేశభక్తి గేయాలు. మనది భారతదేశం, దాని గురించి పాడబోతున్నాను. భరతమాత శుభగుణ జాత, వందనమమ్మా జనని భాగ్య ప్రదాత. భరతమాత శుభగుణ జాత, వందనమమ్మా జనని భాగ్య ప్రదాత. గంగ యమున గోదావరి కృష్ణ సింధు బ్రహ్మపుత్ర పర్వతాలు సముద్రాలు పవనాలు వనాలు నదుల పంట రాసులు పసిడి గసిడి మూటలు ఇలను కామధేనువై భూలోకా స్వర్గమై. భరతమాత శుభగుణ జాత, వందనమమ్మా జనని భాగ్య ప్రదాత. తెలుగు కన్నడ తమిళం బెంగాలీ గుజరాతం మరాఠ రాజస్థాని మలయాళం హిందీ శతాధిక భాషలు హితోధిక యాసలు సంస్కృతంబు సత్వరమే నిత్యము నవ సంస్కృతి అయి. భరతమాత శుభగుణ జాత, వందనమమ్మా జనని భాగ్య ప్రదాత. జాతి మతం కులం రంగు ప్రాంతీయ భేదాలు దౌర్జన్యం అవినీతి బంధు ప్రీతి విడనాడి శాంతి అహింసలే మా నోట సూక్తులై ఒక్క మాట పలికెదము ఒక్క మాట నడిచెదము. భరతమాత శుభగుణ జాత, వందనమమ్మా జనని భాగ్య ప్రదాత. వందనమమ్మా జనని భాగ్య ప్రదాత. నా పాట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.